Welcome to our channel. త్వరలోనే ఈ రాశుల వారు అద్భుతమైన యోగాలు పొందబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో బుధునికి గ్రహాల రాకుమారుడిగా ప్రత్యేకమైన స్థానం ఉంది. బుధుడు వాక్కు, బుద్ధి, వ్యాపారం మొదలైన వాటికి అధిపతిగా చెప్తాడు. అటువంటి బుధుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూ ద్వాదశ రాశి వారి జీవితాన్ని ప్రభావితం చేస్తాడు. ఇదే క్రమంలో బుధుడు మేషరాశిలో ప్రవేశించాడు. మే ఇరవై మూడవ తేదీన బుధుడు వృషభరాశిలో ప్రవేశిస్తాడు. వృషభ రాశిలో బుధ సంచారం కొన్ని రాశి వారికి అనుకూల ఫలితాలు ఇస్తుంది. మే ఇరవై మూడున వృషభ రాశిలో బుధ సంచారం కారణంగా లబ్ధి పొందే రాశుల గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు. బుధ సంచారం కర్కాటక రాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. రాశి వారికి పదకొండవ గృహంతో బుధ సంచారం జరగడం వల్ల పురోగతి సాధిస్తారు. ఎంతో కాలంగా ఆగిపోయిన పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తారు. ఆదాయ స్థాయిలో గణనీయమైన మార్పులు వస్తాయి. ఈ సమయంలో ఆరోగ్యం బాగుంటుంది. కెరీర్లో పురోగతి సాధిస్తారు. మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. అవివాహితులు కొత్త వివాహ ప్రతిపాదనలు వస్తాయి. కన్యరాశి వారికి వృషభ రాశిలో బుధ సంచారం కన్యరాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. బుధుడు లగ్న గృహానికి పదవి ఇంటికి అధిపతి కావడంతో పాటు వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో తొమ్మిది ఇంట్లో సంచరిస్తాడు. ఇది కన్యరాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. భూములు, వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేయాలనుకునే వారికి సమయం కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఉద్యోగుల ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కుంభరాశి వారికి బుధ సంచారం కలిసి వస్తుంది. బుధుడు కుంభరాశికి ఐదవ మరియు ఎనిమిదవ ఇంటికి అధిపతి. కుంభరాశిలో బుధుడు నాలుగు ఇంట్లో సంచారం చేస్తాడు. ఈ సమయంలో కుంభరాశి జాతకులకు మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. కెరీర్లో కూడా అద్భుతంగా ఉపయోగాలు వస్తాయి. రియల్ ఎస్టేట్తో సంబంధం ఉన్నవారు బహుళ ప్రయోజనాలు పొందుతారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కుటుంబంతో కుంభరాశి వారు ఎంతో విలాసవంతమైన జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.